హాయ్ వర్స్, ఈ వీడియోలో ధరణి పోర్టల్లో మనకి మార్పు, కొత్త పద్ధతిలో రిజిస్ట్రేషన్, ఈ మాడ్యూల్స్ అన్నీ తొలగింపు సో అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకి ధరణి పోర్టల్లో గత కొద్ది రోజుల కీలక మార్పులు అయితే తీసుకురాబోతామని ఏదైతే ప్రకటించారో ఆ మార్పులు అయితే చేయబోతున్నట్టయితే రావడం జరిగింది. అందులో కొన్ని మాడ్యూల్స్ అయితే తొలగించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మాడ్యూల్స్లో మేలేంటి, ధరణి పోర్టల్పై పునర్నిర్మాణ కమిటీ నిశ్చిత పరిశీలన. 3 కేటగిరీలోని మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 35 మాడ్యూల్స్, రైతుల దరఖాస్తు చేసుకునే విధానంలో అంతర్గత మార్పులపై చర్చ. రాష్ట్రంలో భూ రికార్డు నిర్వహణకు సంబంధించిన ధరణి పోర్టల్లో ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి, రైతులు తమ వ్యవసాయ భూములకు సంబంధించి సమస్యల్ని ఏ మాడ్యూల్ ద్వారా పరిష్కరించుకోవాల్సి వస్తుంది, అసలు ఈ మాడ్యూల్స్ వల్ల వారికి కలుగుతున్న ప్రయోజనం ఏంటి అనే అంశాలపై అయితే ధరణి పోర్టల్లో మనకి పునర్నిర్మాణం కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిటీ అయితే పరిశీలించనుంది. అయితే ధరణి పోర్టల్లో మాడ్యూల్స్పై క్షుణ్ణంగా అయితే చర్చ జరుగుతుంది. సో కిసాన్ సెల్ నేత మరియు అదేవిధంగా భూచట్టాల నిపుణుడు వీళ్ళంతా కలిసి వ్యవహరిస్తున్న ఈ యొక్క ఏదో పోర్టల్పై సమావేశంలో పాల్గొన్నారు. అదేవిధంగా కమిటీ కార్యాచరణపై చర్చ. పోర్టల్లో 35 మాడ్యూల్స్ని పరిశీలించిన కమిటీ సభ్యులు అన్ని మాడ్యూల్స్ కేవలం 3 కేటగిరీలోనే ఉన్నాయని గుర్తించారు. సో డీడీ, రిజిస్ట్రేషన్లు, భూ సంబంధిత సమస్యలు ఈ విభాగంలో మాడ్యూల్స్ అన్ని రూపొందించారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం రైతులు తమ భూ సమస్యల్ని పరిష్కారం కోసం దరఖాస్తు చేసుకునే విధానంలో అంతర్గతంగా చేయాల్సిన మార్పుల గురించి కూడా కమిటీ అయితే చర్చించనుంది. సో మొత్తానికైతే మాడ్యూల్స్లో కూడా దరఖాస్తును మార్పు చేసే అంశంపై సభ్యులు సాంకేతిక నిపుణులతో చర్చించడం జరిగింది. సో ఇక్కడ మనకి ధరణి పోర్టల్ పునర్నిర్మాణానికి ఎలాంటి సిఫారసులకు అవకాశం ఉందనే విషయంపై చర్చించిన కమిటీ ఇందుకు సంబంధించిన విధి విధానంపై వచ్చే సోమవారం జరిగే సమావేశంలో తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో మా బాధ్యత పెద్ద అని చెప్పి ఇక్కడ ఇంకా చూసుకోవచ్చు. సో మొత్తానికైతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని పోర్టల్స్ని ద్వారా ఇది భూ సమస్య పరిష్కారాలకి కూడా చేసుకునే విధానంలో చర్చించనుంది. సో ఇవన్నీ తీసేయడం, కొన్ని యాడ్ చేయడం, ఇవన్నీ చేయబోతున్నారు. ఇది మొత్తానికైతే ధరణి పోర్టల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.